ఓకేనా?
Okay. Okay madam.
Media సోదరులందరికీ నా నమస్కారాలు. ఈ మధ్య కాలంలో కోవూరు నియోజకవర్గంలో గుమ్మళ్ళదిబ్బ గ్రామంలో ఒక కుటుంబంలో ఒక బాలికకి ఒక దుర్ఘటన జరిగింది. ఆ ఘటనను ప్రశ్నిస్తూ మా వైఎస్ఆర్సిపి మహిళా జోన్ విభాగం
మైక్ దగ్గర.
వైఎస్ఆర్సిపి పార్టీ మహిళా విభాగం జోనల్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన కాకాని పూజిత గారు కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరిగింది. ఇన్ని వరుసగా ఇన్ని దాడులు మహిళల మీద, బాలికల మీద, చిన్నారుల మీద జరుగుతూ ఉంటే కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది? ఎందుకు చర్యలు తీసుకోలేకపోతూ ఉంది? ఎందుకు దుర్ఘటనల్ని ఆపలేకపోతుంది? దోషుల్ని ఎందుకు పట్టుకోలేకపోతుంది అనని కాకాని పూజిత గారు కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే ఆ కుటుంబానికి న్యాయం జరగాల్సింది పోయి ఎవరైతే ప్రశ్నిస్తున్నారో ఆ ప్రశ్నించిన గొంతుకే పోలీస్ వాళ్ళు మా కేసులు పెట్టడం జరుగుతుంది. ఇంత అన్యాయం ఈ రాష్ట్రంలో ఇంకెక్కడైనా ఉందా? అసలు ఇంత అన్యాయం జరగడం, ఏదైనా ప్రశ్నిస్తే ఆవిడ ట్వీట్ ట్వీట్ చేశారు. కాకాని పూజిత గారు ఏం చేశారు? ఒక దుర్ఘటన జరిగితే దాన్ని న్యాయం చేయండి ఆ బాలికకి, ఆ కుటుంబానికి అని చెప్పి ట్వీట్ చేశారు. అలాగే ఒక ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకి తెలియజేశారు, ఏదైతే ఈ దుర్ఘటనలు మహిళల మీద, బాలికల మీద జరుగుతున్నాయో మళ్ళీ రిపీట్ గా జరగకుండా ఉండడానికి మీరు ఏం చర్యలు తీసుకుంటున్నారని గవర్నమెంట్ అడుగుతున్నారు. దానికి ఒక పోలీస్ కేసు పెడతారా? ఎంత అన్యాయము! మనం ప్రజాస్వామ్య ప్రభుత్వంలో ఉన్నామా లేకపోతే అప్రజాస్వామ్యంలో ఉన్నామా? డెమోక్రసీ అసలు ఎట్లా ఉన్నామనేది ఆ కూటమి ప్రభుత్వాన్ని మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాము. అసలు ఈ ప్రభుత్వంలో మహిళలకు కానీ, బాలికలకు కానీ, చిన్నారులకు కానీ భద్రత ఉందా? ఈ ప్రభుత్వంలో ఫిర్యాదులు తీసుకుంటే ఆ కేసులు ఫిర్యాదులు తీసుకుంటే ఆ కేసులను వేగవంతంగా దర్యాప్తు చేయడానికి దర్యాప్తు చేయడానికి నిఘా విభాగాన్ని పటిష్టం చేయడానికి కానీ, ఇంటెలిజెన్స్ విభాగాన్ని పటిష్టం చేయడానికి కానీ పోలీస్ యంత్రాంగం కానీ ప్రభుత్వం కానీ ఏమన్నా నిర్ణయాలు తీసుకుంటున్నారా? తీసుకుంటే ఆ దిశగా పోలీస్ యంత్రాంగం కానీ ప్రభుత్వం కానీ నిర్ణయాలు తీసుకుంటే ఎందుకు ఇన్ని అన్యాయాలు జరుగుతున్నాయి? రిపీటెడ్గా ముఖ్యంగా మహిళల మీద, బాలికల మీద, చిన్నారుల మీద ఎందుకు ఇన్ని అఘాయిత్యాలు జరుగుతున్నాయి అని చెప్పి ఈరోజు మేము కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాము. అలాగే ఎప్పుడైనా సరే ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఒక సమీక్ష అనేది నిర్వహించారా ఇంతవరకు? ఏదైనా సరే ఇన్ని ఘటనలు జరుగుతున్నాయి, కూటమి ప్రభుత్వం వచ్చాక నూట ఎనిమిది ఎనభై ఎనిమిది అత్యాచారాలు జరిగాయి మహిళల మీద, అందులో కొంతమంది చనిపోవడం కూడా జరిగింది. ఎందుకు ఇన్ని అఘాయిత్యాలు జరుగుతున్నా కూడా గాంజా మీద కానీ లేకపోతే బెల్ట్ షాపుల మీద కానీ ఎందుకు మీరు చర్యలు తీసుకోవడం లేదు? గాంజాను ఎందుకు నిర్మూలించడం లేదు? బెల్ట్ షాపులు ఎందుకు ఎత్తివేయడం లేదు? ఈ వీటి వీటి వల్ల కూడా కొంచెము క్రైమ్ రేటు పెరిగే అవకాశం ఉంది కాబట్టి వీటన్నిటిని ఎందుకు తగ్గించుకోవట్లేదు? మన హోంమంత్రి గారు మహిళ అనుకున్నాము, ఆవిడ ఉంటే ఒక మహిళగా ఒక హోంమంత్రి ఉంటే మహిళలకి భద్రత కల్పిస్తారు అనుకున్నాం. కానీ ఆవిడ ఏదైనా సరే మహిళలకు భద్రత కల్పించాల్సింది పోయి హాస్యాస్పదమైన విషయం ఏంటంటే, అసెంబ్లీ అంటే ఒక దేవాలయంలో లాంటి సమానం. అక్కడ ఎంతో ఒక చాలా సమయం ఎంతో విలువైంది. ఆ సమయంలో ఏం మాట్లాడాలి అసెంబ్లీలో హోంమంత్రి గారు? ప్రజా సంక్షేమం గురించి మాట్లాడాలి, అభివృద్ధి గురించి మాట్లాడాలి. మహిళలకి మీరు తీసుకునే ఏదైనా సరే ఒక ముఖ్యమైన విషయాలు ఉంటే, వాళ్ళకి ఏదైనా ప్రత్యేక చట్టాలు ఉంటే, ప్రత్యేక పోలీస్ స్టేషన్స్ ఏమన్నా మీరు ఏర్పాటు చేస్తే వీటి గురించి మాట్లాడాలి. కానీ మీరు ఏం మాట్లాడారు అసెంబ్లీలో? అసెంబ్లీ సాక్షిగా ప్రజలందరూ వినేలా అంబటి రాంబాబు గారు ఇలా అన్నారంట. అంబటి రాంబాబు గారు ఇలా అది అవసరమా అసెంబ్లీలో? అలాంటి ఒక చిన్న ఒక విషయము, అది ఆ విషయం అవసరమా ప్రజలకి? అదే మీకు ఈ రాష్ట్రంలో విపరీతమైన ఇబ్బందికి గురయ్యే విషయం అయితే అదే కాదు కదా. ఏం మాట్లాడాలి మహిళల గురించి? మీరు ఏం నిర్ణయం తీసుకున్నారు? మీరు వచ్చి రెండు సంవత్సరాలు అయింది పాలనలోకి వచ్చి, దాదాపు ఇరవై నెలలు అయింది. ఈ ఇరవై నెలల్లో ఏమి సంక్షేమం మీరు చేశారు? ఏమి అభివృద్ధి చేశారు? మహిళలకి మీరు ఏమి అవకాశాలు కల్పించారు? మహిళల శాంతి భద్రతల కోసం మీరు ఏం నిర్ణయాలు తీసుకున్నారు? ఇవి మాట్లాడాలి. కానీ ఒక ఆయన ఇలా అన్నారు, ఇంకొక ఆయన అలా అన్నారు అని చెప్పి ఎంతో హాస్యాస్పదంగా మాట్లాడతారు. ఇక మనం ప్రశ్నించే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. వారైతే చంద్రబాబు నాయుడు గారికి ఏమన్నా ఇబ్బంది జరిగితే ముందుకు వస్తారు తప్పితే వారికి అసలు అవగాహనే లేదు. మా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి కుటుంబంలో ఒక మహిళ, ఎంతమంది మహిళలు ప్రెగ్నెంట్ గా ఉన్నారని చెప్పి లెక్కలు తీస్తుంటే, అసలు నీకెందుకు జగన్, ఏ కుటుంబంలో ఎంతమంది ప్రెగ్నెన్సీ ఉంటే నీకెందుకని మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు. వారికి ఈజీ ఆఫ్ గవర్నెన్స్ అనే దాని గురించే తెలియదు వారికి. శిశు సంక్షేమ పథకం ఒకటి ఉంటుందని, అది సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ కలిసి పనిచేస్తాయని, అంగన్వాడీ విభాగాన్ని ఒకటి పెట్టుంటారని, స్త్రీలకు బాలింతలైన స్త్రీలు వీక్ గా ఉంటారు కాబట్టి వాళ్ళకి పోషక విలువలు అందిస్తారని చెప్పి ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారికి తెలియదు. అలాంటి వారు మహిళలకి భద్రత కల్పిస్తారని మనం ఈరోజు ఎలా అనుకుంటాం? ఇలాంటి వారు గవర్నమెంట్ లో ఉంటే మనకు భద్రత కల్పిస్తారని చెప్పి, మహిళలకి చిన్నారులకు భద్రత కల్పిస్తారని, బాలికలకు భద్రత కల్పిస్తారని మనం ఎలా అనుకుంటాము? ఇంత దౌర్భాగ్య స్థితిలో మనం ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నాము. ఈ రోజు మన మా అందరి తరఫున చంద్రబాబు నాయుడు గారికి మనం ఇంకొకసారి చెప్ కూటమి ప్రభుత్వానికి ఇంకొకసారి చెప్పదలుచుకున్నాం, మహిళలందరికీ భద్రత కల్పించండి. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడైతే మహిళల కోసం ప్రత్యేక కోర్టులు ఏర్పాటు చేశారు, ప్రత్యేక పోలీస్ స్టేషన్స్ ఏర్పాటు చేశారు, ప్రత్యేక రూల్స్ తీసుకుని వచ్చారు, దిశ యాప్ని తీసుకొచ్చారు. దిశ యాప్ లో కోటి నలభై లక్షల మంది దిశ యాప్ ని డౌన్లోడ్ చేసుకున్నారు. అలాగే పది లక్షల ఇరవై నాలుగు వేల మంది ఎస్ఓఎస్ రిక్వెస్ట్లు చేసుకున్నారు. అలాగే ఇరవై ఎనిమిది వేల ఐదు వందల ఎనభై ఐదు మందికి దిశ యాప్ కి కాల్ చేసిన వాళ్ళకి ఫిర్యాదులు తీసుకొని సత్వరం పరిష్కరించారు. అలాగే దిశ యాప్ కి కాల్ చేసిన రెండు వేల మూడు వందల మంది మహిళలను కానీ బాలికలను కానీ పోలీసులు ఇమ్మీడియట్ గా ఆ స్థానానికి, ఘటనా స్థానానికి వెళ్ళి విత్ ఇన్ సిక్స్ మినిట్స్ లోపల ఆ మహిళలను కానీ బాలికలను కానీ రక్షించడం జరిగింది. ఇంత జగన్మోహన్ రెడ్డి గారు మహిళల కోసం, మహిళా సాధికార కోసం సాధికారిత కోసం పనిచేశారు. మహిళలకు పెద్దపీట వేశారు, మహిళలకు చేయూతనిచ్చారు, ఆసరానిచ్చారు, అమ్మఒడినిచ్చారు. అలాగే పదకొండు పథకాలు ఏదైతే డైరెక్ట్ గా మహిళలకు చేరతాయో వాళ్ళకి పదకొండు పథకాలను ఇచ్చారు. ముప్పై మూడు లక్షల ఇళ్ల స్థలాలను ఇచ్చారు, ఇరవై రెండు లక్షల ఇళ్లను నిర్మించి ఇచ్చారు. యాభై పర్సెంట్ నామినేటెడ్ పోస్టుల్లో వాళ్ళకి అవకాశం కల్పించారు, యాభై పర్సెంట్ కాంట్రాక్ట్ వర్కర్లో వాళ్ళకి యాభై పర్సెంట్ అవకాశం కల్పించారు. ఇంత చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాకుండా ప్రతి తల్లి, ప్రతి మహిళ కడుపు చల్లగా కదలకుండా వాళ్ళ ఇళ్లలో ఉండేటట్టు వాళ్ళకి రేషన్ అందించారు, వాళ్ళ ఇంటికి నేరుగా రేషన్ అందించారు. కానీ మన కూటమి ప్రభుత్వం వాళ్ళు కూడా అందించారు ఇంటికి. ఏమందించారయ్యా అంటే మగవాళ్ళకి మద్యాన్ని అందిస్తున్నారు బెల్ట్ షాపుల ద్వారా, వాట్సాప్ల ద్వారా, బెల్ట్ షాపుల ద్వారా మద్యాన్ని ఇంటికి పంపిస్తున్నారు. ఇది మన కూటమి ప్రభుత్వానికి, జగనన్న ప్రభుత్వానికి ఉన్న తేడా. ఈ రోజుకైనా సరే మహిళలందరికీ న్యాయం చేకూరాలి, మహిళలకు భద్రత కల్పించాలి. బాలికలు, ముఖ్యంగా బాలికలు, మహిళలు, చిన్నారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సరే ఈ సందర్భంగా నేను కూటమి ప్రభుత్వానికి, మా వైఎస్ఆర్సీపీ పార్టీ మహిళా నాయకురాలందరం తరఫున కూడా ఒక్కటే కోరుతున్నాను, ప్రశ్నించే గొంతుకు సంకెళ్ళు వేయకండి. ఎవరన్నా ప్రశ్నిస్తే కాకాణి పూజితరు పూజిత గారు ప్రత్యేకంగా ఒక సమస్య మీద ఆవిడ ఒక చిన్న ప్రశ్న అడిగితే ఎందుకు మీరు దోషుల్ని తీ నిర్బంధించడం లేదు, ఎందుకు మీరు బెల్ట్ షాపులు ఆపే మూసివేయట్లేదు, ఎందుకు మీరు గాంజాని నిర్మూలించడం లేదు అని అడిగితే వీటన్నిటికీ సమాధానం బదులు ఈ రోజు ఆమె మీద కేసు పెట్టడం జరిగింది. ఇది ఎంతో అన్యాయము, అక్రమము. ఇట్లాంటి విషయాలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని కూటమి ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాము. మా వైఎస్ఆర్సీపీ పార్టీ మహిళలందరము ఎక్కడైనా సరే, ఏదైనా సరే, ఎవరికైనా సరే మహిళలకి ఇబ్బంది జరిగితే మేమందరం అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ఏం కేసు పెట్టారు మేడం?
మా పూజిత గారు ఒక బాలికకి ఇబ్బంది జరిగితే ఆమె ఆ ట్వీట్ చేశారు. అలాగే ప్రెస్ మీట్ పెట్టి మీ ద్వారా ప్రజలకు తెలియజేసి మేము ఆ ఆ కుటుంబానికి అండగా ఉంటామని చెప్పారు. అది తప్పంట. వాళ్ళు వెళ్ళొచ్చు, ఆ అధికార పార్టీలో ఉండే వాళ్ళందరూ అక్కడికి వెళ్ళొచ్చు, అక్కడికి వెళ్ళి మాట్లాడొచ్చు, ఏమన్నా చేయొచ్చు. కానీ ప్రతిపక్షంలో ఉండే ఒక మహిళ బాధ్యతగా ఒక ఇబ్బంది జరిగితే దాన్ని అడగడం తప్పంట, దానికి కేసు అంట.
జనరల్.